దీంట్లో అయితే పాములు కూడా ఉన్నాయంట. లోపలికి వెళ్దామా వద్దా అని ఆలోచిస్తాను అంతే. అయ్యో, బావిలోకి ఎలా అయితే వెళ్తామో అలా ఉంటుంది లోపలికి. ఇలాంటి పురాతనమైన గుహలు పాములకు నివాసంగా ఉంటాయి ఖచ్చితంగా. పెద్ద పెద్ద రాళ్ళు అడ్డం అయిపోయినాయి లోపలికి. ఇప్పుడు కాదు అది, దాదాపు 12 ఏళ్ళు 13 ఏళ్ళ కిందట. ఈ గుహలో నుండి గుహమల్లేశ్వర స్వామి గుహలోకి వాటర్ వెళ్తాయి. వీడికే లోపల సెంటు వాసన వస్తుంది, అంటే గబ్బిలాల పెంట వాసన వస్తుంది ఆల్రెడీ బయటికి. ఊపిరి రాలేదు వీడికే. మనం సేఫ్ అనగానే మన కెమెరామెన్ పిలిచాలి, అంతవరకు పిలవకూడదు. అది చూడండి గబ్బిలాలు ఎట్లుండే. ఇక్కడ మండపాలు కూడా రెడీ చేశారు. నిన్న మనకు శివరాత్రికి కూడా బాగా ఇక్కడ కళ్యాణం జరిపి అన్నదానం కూడా జరిగినట్టుంది. ఒకసారి మనము ఇదే ప్లేస్లో నడుము లోతు నీళ్ళల్లో ఈ వీడియో తీసాము, మీకు గుర్తుందో లేదో. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం దగ్గర ఉన్న గంగాయపల్లె దగ్గర గుహ మల్లేశ్వర స్వామి గుహని ఒకసారి మనం 2 సంవత్సరాల కిందట ఒక వీడియో అయితే చేసినాము, మీకు కూడా చూసి ఉంటారు. అది సంవత్సరం పొడవునా మునిగిపోయి కార్తీక మాసంలో ఆ లోపల ఉన్న శివలింగం భక్తులకు దర్శనమిస్తుంది. కానీ ఆ గుహలోకి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి అనేది మనకు చుట్టుపక్కల వాళ్ళని అడిగితే దీని పక్కలోనే ఇంకొక గుహ ఉందంట, దీనికి అనుసంధానమైన ఒక గుహ ఉందంట, అక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయంట. చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనము ఈ వీడియో వచ్చేసి మనము 2 years కింద తీసాము. ఎప్పటికీ సంవత్సరం పొడవునా ఈ గుహలో నీళ్లు ఉంటాయి, కానీ ఇప్పుడు అయితే లేవు, ఎండల కాలము. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ మనకు ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఒక చెరువు అయితే ఉంది, గంగాయపల్లి చెరువు అని. ఆ చెరువులో నుంచి ఈ గుహలోకి అయితే నీళ్లు ఊట ద్వారా వచ్చేస్తాయంట. కానీ ఫస్ట్ ఈ గుహలే కాదు వచ్చేది, ఇదైతే మనం ఆల్రెడీ చూసినాం, ఇది లాస్ట్లో చూద్దాము. ఇక్కడ పక్కనే వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ అమ్మవారి దగ్గర ఒక గుడి అయితే కనిపిస్తుంది కదా, అక్కడే ఒక గుహ అయితే ఉంది. ఆ గుహలో నుంచి ఈ గుహలోకి అనుసంధానం నీళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తాయంట. ఫస్ట్ ఆ గుహ చూద్దాం రండి ఎట్టుంటుందో. కానీ మాకు ఇక్కడ వచ్చే వాళ్ళు చెప్పారు దాంట్లో పాములు ఉన్నాయి, మీరైతే వెళ్ళొద్దని చెప్పారు. చూద్దాం, పాములు ఉంటే మనం బయటకైనా వచ్చేద్దాము, లేకపోతే గుహ మొత్తం చూసి తర్వాత వచ్చేసి లోపల శివుడు ఉన్నాడు, 2 ఏళ్ల తర్వాత ఆ శివుని కూడా చూద్దాం ఎట్లా ఉంటాడో. ఓకేనా, లోపలికి వెళ్ళిపోదాం. అక్కడ శివుడు ఉన్నాడు కాబట్టి ఆ గుహకు సున్నం కొట్టి అంత రెడీ చేశారు. ఇక్కడ మండపాలు కూడా రెడీ చేశారు. నిన్న మనకు శివరాత్రికి కూడా బాగా ఇక్కడ కళ్యాణం జరిపి అన్నదానం కూడా జరిగినట్టుంది. అక్కడ పురాతనమైన రోళ్ళు కూడా ఉన్నాయి, 2 కనిపిస్తున్నాయి చూడండి. మనకు అక్కడి నుంచే కొంచెం అంతే 200 మీటర్లు నడుచుకుంటూ వస్తే మనకి ఇక్కడ గుహ కనిపిస్తుంది. ఇక్కడ పార్వతీదేవి టెంపుల్ అయితే ఉంది, ఆ టెంపుల్ దగ్గరనే మనకి ఈ గుహ కనిపిస్తుంది.
వచ్చేసినాం గుహ కాడికి. చూడండి అక్కడ బైక్ ఉంది చూడండి, ఆ బైక్ దగ్గరనే మనకు గుహ మల్లేశ్వర స్వామి గుహ ఉండేది. అక్కడి నుంచి అంతే 200 మీటర్లు కూడా ఉండదులే నాకు తెలిసి, దగ్గరే. ఇది గుహ. నిజంగా దీంట్లో అయితే పాములు కూడా ఉన్నాయంట. లోపలికి వెళ్దామా వద్దా అని ఆలోచిస్తాను అంతే. మనకు చెప్పారు గొర్రెలు మేపుకునే వాళ్ళు పాములు ఉంటాయన్న దాంట్లో. చాలా రోజుల కింద నుంచి ఎవరు పోలే చేయలే. ఎప్పుడు అప్పుడు నీళ్ళు వస్తామంటే దీంట్లో ఒక గోడ కట్టేసినారంట, దాంట్లోకి రాకుండా లోపల గోడ అయితే కట్టేసినారంట లోపలికి వెళ్ళి. అప్పుడు వెళ్ళింది అంట, మళ్ళీ తర్వాత ఎవరు వెళ్ళలేదంట. ఓకే వెళ్ళిపోదామా? ఓ అమ్మ, చూసుకుందాం ఒకసారి. ఆకులు ఉన్నాయి ఎక్కువ, పైనుంచి రాలి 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 అంత. అయ్యో చూస్తే ఒక బావిలాగా ఉంది మొత్తం. ఇది బావిలోకి ఎలా అయితే వెళ్తామో అలా ఉంటుంది లోపలికి గుహ. చిన్నగా నువ్వు దిగేటప్పుడు అందుకు జాగ్రత్తగా దిగిరా, ఎందుకంటే మనం అంటే సైలెంట్గా వెళ్ళిపోతాం, కెమెరామెన్ అట్లా కాదు. చెప్పు లోపల నుంచి కంప అయితే లోపలికి బయటికి వచ్చేసింది, కుచ్చుకుంటుంది ఇది. ఇలాంటి సమస్యలు అన్నీ ఉంటాయి. షూ వేసుకొని వద్దాం అనుకున్నా కుదరలేదు, కంప కుచ్చుకుంటుంది లోపల. బ్యాగ్ ఇట్లా ఇచ్చేసి, బ్యాగ్ బయట పెడితే విలువైన వస్తువులు ఉన్నాయి దీంట్లో. ఇక్కడ ఉంటుందిలే బ్యాగ్. చిన్నగా దిగి. లోపల కట్టె పుల్లలు అన్నీ ఉన్నాయి. వర్షం వచ్చినప్పుడేమో లోపలికి కొట్టుకొని పోయినట్టు ఉన్నాయి అంతా. అబ్బా ఇలాంటి పురాతనమైన గుహలు పాములకు నివాసంగా ఉంటాయి ఖచ్చితంగా, కాబట్టి మనం జాగ్రత్తగా పోవాలి. కందిరీగలు కూడా ఉంటాయి. సైలెంట్గా ఉంది. రెండు రాళ్ళు వేసుకుందాం లోపల, ఏదైనా ఉంటే సైడ్కి వెళ్ళిపోతాయి పాములు. అట్లా గబ్బిలాలు కూడా ఉన్నట్టున్నాయి, గబ్బిలాలు అయితే ఉన్నాయి. జాగ్రత్తగా జారుతుంది. పెద్ద పెద్ద రాళ్ళు అడ్డం అయిపోయినాయి లోపలికి, గుహలో మంచి జారిపోయినాయి ఎంత. లైట్ వేసుకో, కిందకి జారుతానట్టు ఉంది. జారితే ఆడ పోయి దొల్లి పడతాం కింద. చూడండి గబ్బిలాలు కూడా వినిపిస్తున్నాయి సౌండు. అయ్యో కనిపిస్తున్నాయి గబ్బిలాలు మనకు. అయ్యో వస్తున్నాయి వస్తున్నాయి. ఈ అమ్మ ఈ లైట్ ఏమో డగ్ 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 కొట్టుకుంటుంది. మంచి లైట్లే అనుకుంటే బాగా కనిపిస్తుంది అనుకుంటే ఇది.
ఈ పైన చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయి, రంధ్రాలలో పాములు ఉండొచ్చు, చెప్పలేము. చూడండి, ఆడ పెద్ద బండరాయి ఉంది అడ్డము, మనం లోపలికి పోకుండా పెద్ద బండరాయి ఉంది. ఇవన్నీ చూడండి కట్టె పుల్లలు. వాళ్ళు వాన వచ్చినప్పుడు మరి లోపలికి ఇక్కడ వర్క్ చేశారంట లోపల. ఇప్పుడు కాదు అది, దాదాపు 12 ఏళ్ళు 13 ఏళ్ళ కిందట. ఈ పుల్లలన్నీ అట్లా ఉన్నాయి. ఏదో జంతువుల పెంట కూడా ఉంది చూడు ఇక్కడ. వామ్మో చూడండి, జంతువుల పెంట ఎండిపోయింది ఇది. ఎలుగుబంటు కూడా దిగి బాగా రావచ్చు లోపలికి. పైన ఏదో చిన్న చిన్న బొక్కలు ఉన్నాయి, అది భయం అభయం. ఓయ్, ఈ గుహలో నుండి గుహమల్లేశ్వర స్వామి గుహలోకి వాటర్ వెళ్తాయి. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఎండలకాలం కదా, చుక్క నీళ్ళు లేవు. నీళ్లు ఉండింటేనా ఖచ్చితంగా దీంట్లోకి కూడా వాటర్ ఉండేటివి. ఇప్పుడు మీకు చూపిస్తారా అండి, కట్టడం కూడా ఉంది. ఊపిరి రాలేదు వీడికి. నీకెట్లుంది? రాజులు కట్టిన కోటలాగా ఉంది లోపల ఒక కట్టడం అవుతుంది, చూపిస్తా. ఈ పేపర్ గ్లాసులు అంతా స్వామి దగ్గర అన్నదానం జరిగింటన్ని గాలికి వర్షం పడినప్పుడు ఇట్లా లోపలికి వచ్చేసినాయి అంతా పేపర్లంతా. చూసుకుందాము, ఎందుకంటే ఇదే కొంచెం డేంజర్ అయిన ప్లేస్ ఇక్కడ మెయిన్. గబ్బిలాలు ఉన్నాయి, అమ్మో చాలా ఉన్నాయి గబ్బిలాలు. ఓయ్ మేమే మనము రాళ్ళు అడ్డం పడిపోయినాయి లోపలికి పోకుండా. వచ్చేసాయి బ్రో, ఎందుకంటే మనం పోయి మనం సేఫ్ అనంగానే మన కెమెరామెన్ పిలిచాలి, అంతవరకు పిలవకూడదు. అది చూడండి గబ్బిలాలు ఎట్టుండయో, చాలా రోజులు ఆ గబ్బిలాల స్మెల్ పడక. పెద్ద రాయి అడ్డం ఉంది ఇక్కడ. ఇది కట్టడము అక్కడికి వాటర్ పోకోకుండా అడ్డం వేసినారని మనకు చెప్పినారు. ఇదేమో కట్టడం అది. ఇక్కడి నుంచి ఆ పక్కకు ఇంకొక రంధ్రం ఉండేది. చూడండి, మనకు సేమ్ కట్టిన గోడలాగానే కనిపిస్తుంది ఇది. ఏర్లు కూడా ఉన్నాయి ఆ పక్క. మీకు ఏర్లు చూపిస్తా. గుహమల్లేశ్వర స్వామి కానించి ఆ పక్క నుంచి ఈ పక్క వరకు ఏర్లు వచ్చేసినాయి చెట్టు. ఇది గబ్బిలాల సామ్రాజ్యం. ఏయ్ ఏయ్ ఏమనం ఏమనం. సో ఇక్కడి వరకు స్టాప్ అయిపోయినట్టుంది గుహ.
నాకు తెలిసి ఇదే ఆడ ఉండింటే బూడి చేసినట్టుగా ఉంది. ఆ మట్టి అంతా వేసినారు చూడండి, అంతా పోసినారు కదా, మట్టి కుప్ప ఉంది అంతా పోసినారు. అంతకేమో అయ్యో యో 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 కళ్ళ కొట్టినాయి అనుకో జమ్మంటాయి. దేవుని దయ వల్ల ఇప్పటికైతే ఒక పాము కూడా కనిపించలేదు మనకు. కిచకిచా అంటాయి గబ్బిలాలు. సో ఈ మట్టి కుప్ప చూస్తే బూట్ చేసినట్టుంది గుహ ఇక్కడికి. ఎందుకంటే ఆ పక్కకి నీళ్ళు రాకూడదు కదా, భక్తులకు ఏదైనా ఆటంకం కలుగుతుంది స్వామివారిని దర్శనం చేసుకునేసి. ఇక్కడ పూర్తి చేస్తే మనకు ఈ గుహలో నుంచే కదా స్టార్టింగ్ ఆ పక్కకు వచ్చేది నీళ్ళు. అటైందన్నా ఇక్కడ పూర్తి చేస్తే ఆ పక్కకి రాకుండా ఉంటాయని ఈ రంధ్రము ఆ పక్క గోడ కూడా పూర్తి చేసినట్టున్నారు. సరే, ఇప్పుడు అక్కడికి వెళ్ళి గుహ అయితే ఇక్కడికే స్టాప్ అయిపోయింది, ఇంకా మనం ఎక్కడికి వెళ్ళనీకి లేదు. ఇది పరిస్థితి. మన టైం బాగుంది, ఏమీ కనిపించలేదు. ఇప్పుడు గుహమల్లేశ్వర స్వామి గుహను కూడా చూద్దాం రండి లోపలికి వెళ్ళి, ఓకేనా? ఇలాగే ఎలాగైతే వచ్చామో అలాగే పోదాం బయటికి. చిన్నగా రా బ్రో, గబ్బిలాలన్నీ బయటికి వెళ్ళిపోయినాయి. వస్తావా నరేష్ చట్నీ? వచ్చేయి. ఏడా ఇక్కడ ఏం అవసరం లేదు, చిన్నగా వచ్చేయి. అబ్బా పైన కొట్టుకుంటాంది, కింద కొట్టుకుంటుంది. చిన్నగా చిన్నగా నరేష్, భద్రము. నేను ఎక్కేటప్పుడు ఈ రాళ్ళు నీ కాడికి జారచ్చు. ఇది మాయాలోకం, ఒక ప్రపంచ మాయాలోకం ఇది. నిజంగా మేమైతే షాపుకి వెళ్ళిపోతాము, కెమెరామెన్ అట్లా కాదు. ఈరోజు మనకు వీడియో దీనికి వచ్చింది మన ఎంఎన్ వండర్స్ సన్న దయాలతో ఒక ఆట ఆడుకున్నాడు. కానీ ఇప్పుడు కొంచెము అంటే ఇతను వచ్చేసి ఇప్పుడు పెళ్ళిళ్ళకు షూటింగ్ చేయడానికి వెళ్తా ఉన్నాడు, కెమెరామెన్ వర్క్ నేర్చుకుంటున్నాడు అంతా. కాబట్టి కొంచెం అతని ఛానల్ కూడా దూరంగా ఉన్నాడు. ఈరోజు పట్టుకొని వచ్చిన ఎట్నో ఒకట రా నరేష్ పోదాం రా అంటే మనల్ని ప్రోత్సహించడంలో ఫస్ట్ ఉంటాడు నరేష్ కూడా.
చాలా సంతోషం అన్నతో ఈరోజు రావడం. అన్ననే ఈరోజు చాలా ప్రోత్సహించి తొడుగుని రావడం జరిగింది. చాలా సంతోషం అన్నతో జర్నీ చేసి ఈరోజు అయితే ఫుల్ హ్యాపీ. అబ్బా బిర్యానీ తింటాను ఇంటికి వెళ్తానే.
మేము ప్రోత్సహించింది ఏం లేదు, నరేష్ కష్టం కూడా దండిగా ఉంది. మబ్బులలో పగులు రాత్రి కష్టపడినాడు. వచ్చే చిన్నగా.
జాగ్రత్త.
చాలా కష్టము, ఎంత అంటే ఇంకా చాలా కష్టం అప్ప. మనం అనుకున్నంత ఈజీ కాదు. అన్న వీడియోలు చూస్తూ ఉంటారు మీరు, ఊరికే పోతానల్లే వస్తానల్లే అని మీరు అనుకుంటుంటారు. అన్న పడే కష్టం ఎంత కష్టం అంటే అంత కష్టము, అది చెప్పలేను నేను.
వద్దులే, మన కష్టం వాళ్ళకి తెలుసు ఆల్రెడీ, మన కష్టం వాళ్ళకి తెలుసు మన సబ్స్క్రైబర్స్కు.
అదే
ఓకేనా?
ఓకే,
వీడియో అయితే ఒక లైక్ కూడా కొట్టడం లేదు. దాదాపు 30,000 మంది వ్యూస్ వచ్చే 1000 లైక్స్ కూడా రావడం లేదు. లైక్ కొడితే మాకు కొంచెం బూస్ట్ లాగా ఉంటుంది. ఓకేనా? ఆడికి పోదామా, వెళ్ళిపోదామా?
అక్కడికి వెళ్దాము.
ఈ చెట్టు ఏర్లు అక్కడ దాకా వచ్చినాయి. ఇక్కడ శివయ్య ఉండడు కాబట్టి చెప్పులు వదిలి లోపలికి వెళ్దాం. పనిలో పని చూపిద్దామని మీకు చూపిద్దామని లోపలికి దిగుతానా. ఊడల మర్రి చెట్టు కింద గుహ అయితే ఉంటుంది. వీడికే లోపల సెంటు వాసన వస్తుంది, అంటే గబ్బిలాల పెంట వాసన వస్తుంది ఆల్రెడీ బయటికి. శివయ్యా నీ సన్నిధికి వచ్చామయ్యా అని లోపల మొత్తం చున్నం కొట్టేశారు ఇప్పుడు బాగా నీట్గా. గుహ మల్లేశ్వర స్వామి ఇక్కడే ఉంటాడు లోపల. ఒకసారి మనము ఇదే ప్లేస్లో నడుము లోతు నీళ్ళల్లో ఈ వీడియో తీసాము, మీకు గుర్తుందో లేదో. నడుము లోతు నీళ్ళల్లో ఈ వీడియో తీసాము. చూసుకుందాం లోపల. అబ్బా నిజంగా గబ్బిలం అయితే ఒక్కటి కూడా లేదు. ఈ ప్రదేశం అంతా పూర్తి చేసినట్టున్నారు. ఇడిగో మనకు గుహ మల్లేశ్వర స్వామి మనకు ఇక్కడ ఉంటాడు. ఈయన గంగాయపల్లి నుంచి ఒక 3 కిలోమీటర్లు చెరువు దగ్గర నుంచి ఇట్లా వస్తే మనకు కనిపిస్తుంది గుహ మల్లేశ్వర స్వామి. ఒకప్పుడు ఈ ప్రదేశం అంతా నీళ్ళతో మునిగిపోయేది, కానీ ఎండలకాలం చుక్క నీళ్లు లేకపోవడంతో ఊరు ఇప్పుడైతే ఖాళీగానే ఉంది. గుహ అంతా బాగా స్వామివారి దర్శనం కూడా చేసుకొని ఇంటికి వెళ్ళొచ్చు మనం నిమ్మలంగా. నందీశ్వరుడు ఈయన వచ్చేసి స్వయంభూ శివలింగం. నందీశ్వరుని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు, స్వయంభూ శివలింగం. మనకు ఈ గుహలోకి నీళ్ళు వచ్చే మార్గం ఇది ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడి నుంచి నీళ్ళు వస్తాయి, నీళ్ళు వాటర్. కానీ ఇది కూడా బూట్ చేసింటే బాగుందేమో, ఎప్పటికీ నీళ్ళు రాకుండా. కానీ శివయ్య అభిషేకం జరగాల కదా, ఆయన సంవత్సరం పొడవునా మునిగిపోయి ఉంటాడు నీళ్ళల్లో, గంగమ్మ తల్లి ఒడిలో. ఇక్కడి నుంచి వస్తాయి నీళ్ళు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది వీడియో చాలా కష్టపడి తీసాం. వీడియో అయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye, love you, tata.